ఈడ ఒక ఆయనను కదలకుండా కట్టేసి ఉంచింది చూడురి. బనీన్ మీదనే ఎందుకున్నాడంటే ఇంతకు ముందే ఈపుల మీద బ్యాండ్ బజాయించిందట పక్క పొంటి ఉన్న ఈ అక్క. ఎవడో దొంగోడు కావచ్చు, దొరకబట్టి ఈపు చింతపండు చేసినట్టున్నది అనుకునేరు. కాదు, ఈ తన్నులు తిన్నైనా ఈమె మాజీ భర్త. కట్టేసి కొట్టింది కూడా ఈ అక్కనే. అగో గంత పాపం ఏం చేసిండట అంటే చిన్న ఫ్లాష్ బ్యాక్లకు పోవాలి. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం లింగరాజుపల్లె కాడుండే ఈ కర్ణాకర్ తోటి కావ్యకు 4 ఏళ్ల కింద లగ్గమైందట. అయితే పెండ్లైన 3 నెలలకే తాగుడు తన్నుడు పెట్టే వరకు అవగారింటికి వచ్చి ఇడుపుగాయుధం చేసుకున్నదట. ఇక అప్పుడు పెద్ద మనుషులు పంచాయతీ చేస్తే పెళ్లికి పెట్టిన కట్నం బంగారం అన్ని వాపసు ఇవ్వమంటే ఇస్తాను ఒప్పుకున్నాడట ఈ సిపాయి. ఇక ఈయన ఇంకో పెళ్లి చేసుకొని మంచిగానే ఉంటున్నాడట. కానీ ఇడుపు కాగితం అయినాక ఇస్తాను ఒప్పుకున్న కట్నం పైసలు బంగారం ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నాడట. ఇదే టైంలో ఏదో ఫంక్షన్ ఉంటే ఇక వీళ్ళూరికే వచ్చిండట కర్ణాకరు. గంతే ఇక కరుణా జాలి లేకుండా ఈపులు వాయగొట్టింది గుంజకు కట్టేసి.
నా గోల్డ్ ఇవ్వమంటే ఇస్తలే, 4 ఇయర్స్ అవుతుంది. మా విలేజ్కి ఐదారు సార్లు వచ్చిండు, నేను ఇక్కడ కట్టేసిన. నా గోల్డ్ నాకు రావాలి. 4 ఇయర్స్ నుంచి ఇబ్బంది ఇట్లనే పెడుతుండు. సార్ వాళ్ళకు కూడా ఇంటలే.
అయ్యో ఏ పార్టీ ఇయ్యాలక్క నీకు?
7 ఇవ్వాలి, 80,000 ఇవ్వాలి, 20 తులాల పట్టగొలుసులు ఇవ్వాలి.
7 తులాలు ఇవ్వాలి.